హాయ్ అండి, పోహా రెసిపీ మేము ఆల్ఫా అని అంటాం, మీరేమంటారు? ఈ రెసిపీని కామెంట్ చేయండి. ఒక 10 మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది. 9 to 10 మెంబర్స్కి నేను ఒక 9-10 కప్స్ వేసుకున్న మీడియం సైజ్ బౌల్లో ఇవి 10 కప్స్ వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆయిల్లో చిప్స్ లాగా ఫ్రై చేసుకోండి. ఒక 2 మీడియం సైజ్ పొటాటోస్ని చిప్స్ లాగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, 2 మీడియం సైజ్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక 10 అలా కట్ చేసుకొని వేసేసుకోండి. మంచిగా ఫ్రై అవ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంతమందికి తెలియదు కదా ఎంత కొలత వేయాలనేది. ఇది ఒక 10 మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది టిఫిన్ లాగా. పచ్చిమిర్చి, ఆనియన్, ఉల్లికాడలు కట్ చేసుకొని వేసుకున్నాం. వెల్లుల్లి అండి, ఒకటి ఫుల్ హోల్ వెల్లుల్లి మొత్తం గడ్డ తీసుకొని దంచి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. దీంట్లోనే 3 మీడియం సైజ్ టమాటాలు, సాల్ట్ వేసుకొని వేయించండి బాగా. టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. దాంట్లో మనము ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పడతాయండి అటుకుల్లో. హాఫ్ లీటర్ వాటర్ వేసి పొడి పొడిగా, తడిగా, ఎక్కువ తడిగానే, మొత్తం నానబెట్టకుండా తడిగానే కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టాలి. మెత్తగా అయిపోతాయి అటుకులు. ఒక 5 మినిట్స్ నానితే సరిపోతుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చానండి. హన్మకొండలో ఉంటారు మా సిస్టర్. ఇక్కడ చేస్తున్నా నేను. కొత్తిమీర వేసుకొని కలుపుకోండి ఒకసారి. పసుపు 2 స్పూన్స్ పడుతుంది. మిగతా మనం ఇంతకుముందు నానబెట్టుకున్నాం కదా అటుకులు. నానబెట్టుకోవడం అంటే జస్ట్ వాటర్ చిలకరించాలంతే, ఎక్కువ వాటర్ పోసి నానబెట్టుకోవద్దు. అలా వేసుకొని వీళ్ళకి మెత్తగా కావాలి అని చెప్పారు కాబట్టి నేను కొంచెం ఎక్కువ వాటర్ పోసాను. అంత అవసరం లేదు, కొద్దిగా తక్కువ పోసుకున్నా బాగుంటుంది. మొత్తం మంచిగా కలుపుకున్నాక సాల్ట్ వేసుకొని సరిపడా సాల్ట్, ఓవరాల్ 3 స్పూన్ సాల్ట్ పడుతుంది.
మంచిగా కలుపుకుంటే ఇంకా పొడి పొడిగా అవుతుందండి. ఇలా అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇది కాల్షియం అంట అటుకులు. పిల్లలకి పెద్దలు ఈజీగా తినగలుగుతారు. మనం ముందు పొటాటో ఫ్రై చేసుకున్నాం కదా, అది దానిపైన వేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. చాలా టేస్టీగా ఉంటుంది పొటాటోస్ యాడ్ చేయడం వల్ల. షార్ట్ వీడియో కూడా నేను పెట్టాను వేరేది, ఇది కొంచెం వేరే ప్రాసెస్, ఇది కొలతలతో సహా పెట్టాను. నా వీడియోస్లో ఆనియన్ రోటీ పచ్చడి, పిజ్జా, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అన్నీ అప్లోడ్ చేశాను. ఒక్కసారి వెళ్ళి ట్రై చేయండి, మీరు తప్పకుండా ఇష్టపడతారు. ఈజీ ప్రాసెస్. ఎంత పొడి పొడిగా వచ్చింది చూడండి లాస్ట్లో. ఒక 5 minutes, 5 to 10 minutes మంట మీద బాగా కలుపుతూ కలుపుతూ ఉంటే పొడి పొడిగా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.